శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, మంగళవారం, 6 ఆగస్టు 2024. విధియ రాత్రి 7:52 వరకు, మకా నక్షత్రం సాయంత్రం 5:43 వరకు, వర్జం రాత్రి 2:38 నుండి 4:26 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:30 నుండి 9:21 వరకు, రాత్రి 11:55 నుండి 12:46 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 7:40 వరకు, మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ గౌరీదేవి అమ్మవారి అష్టోత్తరం చదవండి. సుమంగళి పసుపుతో, సిద్ధగంధంతో, ఆరావళి కుంకుమతో అమ్మవారిని అర్చించండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి మేధా దక్షిణామూర్తి రూపు. ఈ రూపుని మెడలో ధరించాలి. జ్ఞాపక శక్తి మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవాలి. మేషరాశి. మాటల చాతుర్యంతో ఎదుటివారిని ఆకట్టుకొని ఎంతటి పనినైనా సాధిస్తారు. వృషభ రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. మిథున రాశి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులు పదోన్నతులు పొందుతారు. కర్కాటక రాశి. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సింహరాశి. ముఖ్యమైన విషయాలలో నిదానంగా వ్యవహరించడం మంచిది. బంధువుల కలయిక. కన్యారాశి. తొందరపాటు నిర్ణయాలు తగదు. జీవిత భాగస్వామితో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. తులారాశి. బంధుమిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. నూతన వస్తువులు సేకరణ. వృశ్చిక రాశి. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది.
ధనస్సు రాశి వాహనాలు, స్థలాలు కొనుగోలు ప్రయత్నాలు సాగిస్తారు. అరుదైన ఆహ్వానాలు లభిస్తాయి. మకర రాశి ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. కుంభరాశి భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. మీనరాశి కొత్త మిత్రుల పరిచయమై నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు.